Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. నేను చేసేదంతా రీసెర్చ్. ఈ రీసెర్చ్లో భాగంగా సక్సెస్ అయిన ప్రజలకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈ డబ్బులు లేవని బాధపడొద్దు. తీసుకుపోయి వనుకో వనుకో డబ్బులు ఇచ్చేసి చదువు రాని తాంత్రికుల దగ్గరకు పోయి మా బాధపడి వాళ్ళు ఏదో అడ్డిమారు గుడి దేబాను ఏదో ఒకటి చేస్తే తల్లి తల్లి తలకుంటే అమ్మ ఇంకా నీకు అది చేయాలి ఇది చేయాలని డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తారు. వెళ్ళకండి. మీకు ఏ ఆపద ఉన్నా నా దగ్గర రావడానికి ప్రయత్నం చేయండి. కింది నెంబర్లకు ఫోన్ చేసుకొని మీకు 100% నేను మీకు నివారణ కావడానికి దయ్యమో భూతమో చేతబడో లేకుంటే ఆరోగ్య పరిస్థితులు లేకుంటే పిల్లలకు పెళ్ళిళ్ళు కాలేదు లేకుంటే విదేశాలకు ఆగిపోవడమో ఇల్లు కట్టి మధ్యన ఆగిపోవడమో ఎలాంటి యంత్రాలైనా మంత్రాలకైనా నివృత్తి నా దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్క యంత్రాలు కూడా నా దగ్గర దొరుకుతాయి.
తాయితలు కూడా దొరుకుతాయి, ధూపం పొడి కూడా దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి నా దగ్గర, మీరు వచ్చి తీసుకోవచ్చు. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే తులసి. ఈ తులసిలో ఏంటంటే లక్ష్మీ తులసి ఉంటుంది, విష్ణు తులసి ఉంటుంది. ఈ విష్ణు తులసి అనే దాన్ని ధారణకి పనిస్తుంది, లక్ష్మీ తులసి అనేది ఇది జపానికి పనిచేస్తుంది. ఇది విష్ణు తులసి. ఇప్పుడు అయ్యప్ప దీక్ష చేసే వాళ్ళు కూడా ఈ విష్ణు తులసి వేసుకోవాలి. తెలియక ఏం చేస్తారు, లక్ష్మీ తులసి వేసుకుంటారు, అవన్నీ వేసుకోకూడదు. విష్ణు తులసి ఏంటంటే ఇది పుట్టేప్పుడు కూడా మనం కూడా ధారణ చేయొచ్చు. దీని లోపల ఏంటంటే ఇది వేసుకుంటే నాన్ వెజ్ తినకూడదు మెడలు ఉన్నప్పుడు. అయితే దీని లోపల ఏంటంటే ఈ విష్ణు తులసి ఏంటంటే ధనాకర్షణ చేస్తుంది, జనాకర్షణ చేస్తుంది, మళ్ళీ వచ్చేసి ఎలాంటి దోషాలు ఉన్నా తీసేస్తుంది. అయితే దీన్ని ఏంటంటే మేము మార్కెట్లో తెచ్చింది కాదు, తులసి చెట్లు పెంచి దాని కొమ్మలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి రంధ్రాలు వేయించి తయారు చేయించిన. అంటే నిదానంగా నేను చూసి కళ్ళతో చూసి చేసినాయి. మార్కెట్లో దొరుకుతున్నాయి ఏంటంటే ఏదో ఒక చెట్టు దాన్ని కొమ్మలు కట్ చేసి కూడా తయారు చేస్తారు. మనం అన్ని అడగలేము కదా. మీకు టెస్టింగ్ ఏంటంటే ఒక దీని పూస ఒకటి తీసుకొని నమిలితే మాత్రం కారంగా ఉంటుంది, తులసి కారం ఉంటుంది కదా, తెలిసిపోతుంది. అయితే 100% నేను దీన్ని మీరు ఎండిలో కూడా అలిపించుకోవచ్చు, కవర్లు వేయించేసి పర్మనెంట్ కూడా వాడుకోవచ్చు, ఎండి కవర్లు వేసేసి అలిపించుకొని మామూలుగా దీక్షలు అన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇది ఏంటంటే దీని లోపల జనాకర్షణ ధనాకర్షణ అవుతుంది, మోహన్ అవుతుంది, లవ్ కూడా ఇది పనిచేస్తుంది, ఏది ప్రేమికులకు. కాబట్టి మీకు కావాల్సి ఉంటే నేను ఆన్లైన్ ద్వారా పంపించేస్తా. మీకు ఏ సేవ కావాలన్నా, ఈ తులసి కావాలన్నా, విష్ణు తులసి కావాలన్నా నేను ఆన్లైన్లో పంపించేస్తా, వచ్చి కూడా తీసుకోవచ్చు. ఈ కింద ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి రండి. మీకు ఎల్లవేళలా నా యొక్క తుది అంతిమ శ్వాస వరకు, తుది అంతిమ శ్వాస వరకు అయితే నా సేవ మీకు ఎల్లవేళలా అందించడానికి ప్రయత్నం చేస్తే, నాకు ఇష్టమైన ఈ విద్య అతి కష్టమైన విద్య ఇది. నాకు ఇష్టమైన విద్య అతి సులభంగా నేను మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నా. కొన్ని గ్రంథాలు కూడా రాసిన, గ్రంథాలు కావాలన్న వాళ్ళకు కూడా ఇస్తా, మంత్రోపదేశం కావాలన్నా ఇస్తా. నన్ను వచ్చి కలవండి, ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా మీకు నేను అందుబాటులో ఉంటాను. ఇంకోటి ఏంటంటే మీరు నాతోటి పర్సనల్గా మాట్లాడాలంటే మీరు రాత్రి 10 నుంచి 12 గంటల నేనే స్వయంగా మాట్లాడతా. రాత్రి పొద్దున్న ఉదయం 7 నుంచి 9 గంటల వరకు నేనే మాట్లాడతాను. మంగళవారము సోమవారం హాలిడే ఉంటుంది. జై గురుదత్తం.